అమ్మా చెప్పండి అమ్మా, ఏంటి సమస్య?
అందరికీ నమస్కారం అండి. మేము రాష్ట్ర వ్యాప్తంగా 18,000 మందిమి వీసీఓలు ఎంసీఓలను ఉన్నాము. అయితే విలేజ్లో మాకు 2000 గౌరవ వేతనంతో మాకు అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే మమ్మల్ని తీసుకున్నారు. 10 సంవత్సరాలు మమ్మల్ని వెట్టి చాకరీ చేయించారు. 2000 నౌకరికి మేము చేశాము. అయితే 10 సంవత్సరాల తర్వాత మమ్మల్ని కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మమ్మల్ని పక్కకు తొలగించడం జరిగింది. మాకు ఏం లేదండి, ఇప్పుడు మా జాబ్ ఏజ్ కూడా దాటిపోయింది. ఇప్పుడు మేము వేరే జాబ్లకి పోలేము. మా పిల్లలు మాకు కాంపిటీషన్గా ఎదురయ్యారు. దానికి తోడు మాకు ఇప్పుడు ఏం ఉద్యోగం లేదు. అందరం రోడెక్కాం. 18,000 మందిమి రాష్ట్ర వ్యాప్తంగా. మాకు ఏదో ఒక ఉద్యోగం కల్పించి మమ్మల్ని అందరినీ ఆదుకోవాలని మేము revanth reddy సార్ గారిని కోరుతున్నాం.
అదే లోపలికి వెళ్ళారా అండి?
వెళ్ళాం.
ఏమంటున్నారు మరి లోపల?
సీఎం ఓఎస్డీకి రాశారండి. అక్కడ నుంచి మీకు కాల్ వస్తుంది, వచ్చిన తర్వాత మీరు కలిసి మాట్లాడండి అని చెప్పారండి.
గత ఏమంటారు చాలా రోజుల నుంచి చాలా మంది వస్తూనే ఉన్నారు, సమస్యలు చెప్తూనే ఉన్నారు, కానీ ఏమి అవ్వట్లేదు అంటారు. మరి మీది జరుగుతుంది అనుకుంటున్నారా మీరు?
మేము జరుగుతానని ఆశిస్తున్నామండి.
సరే అన్న, చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
మా సూర్యాపేట జిల్లాన మేము ప్రభుత్వ ఆఫీసులలో అద్దె వాహనాలు, కార్లు అద్దెకు నడుపుతాం. అంగన్వాడీ, ఐసిడిఎస్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ కార్యాలయంలో అద్దె వాహనాలు నడుపుతామన్న మేము. అయితే మాకు గత 18 నెలల నుంచి బిల్లు రావట్లేదన్న. అంతకుముందు ప్రభుత్వము అసలు ఏది పట్టించుకోలేదు. ఇప్పుడు ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన వచ్చింది. revanth reddy గారు మా యందు దయతలిచి సీతక్క గారు అన్ని అర్థం చేసుకొని మాకు బిల్లులు వచ్చేటట్టు చూస్తారని మేము చేస్తున్నామన్న. మాకు ఈఎంఐ కట్టడానికి, పిల్లల పోషణ, కుటుంబ పోషణ, డీజిల్ అన్నీ చాలా ఇబ్బందిగా అవుతుందన్న. అధికారులు ఎవరు పట్టించుకోవట్లేరు. పై అధికారులను అడిగితే మా దగ్గర దృష్టికి రాలేదని వాళ్ళు చెప్తున్నారన్న.
మరి లోపలికి వెళ్ళారా?
లోపలికి వెళ్ళామన్నా మేము, దివ్య మేడము వాళ్ళు కలిశారు, మేము ఇచ్చినామన్న. 15-16 రోజులలో మీ సమస్య మేము పరిష్కారం అయ్యేటట్టు చూస్తామని చెప్పేసి అన్నారన్న.
ఇప్పుడు మరి చాలా సమస్యలు ఏం పరిష్కారం అని కాలేదు కదా, జస్ట్ ఏదో మెసేజ్ వచ్చింది.
అంటే ఇప్పుడు అంతకుముందు ప్రభుత్వం వేరు అన్న. అంతకుముందు ప్రభుత్వం ఏమో దొరల ప్రభుత్వం, రాజుల ప్రభుత్వం ఉండే. ఇప్పుడు ప్రజా ప్రభుత్వం అన్నారు కదా. ఈ ప్రభుత్వం గిట్ట ఎన్ని రోజులకు అవుతుందో అది గిట్ట చూస్తామని ఇప్పుడు మాకున్న మినిస్టర్ గిట్ట అంత అన్నీ తెలిసినామా.
అవునా? కానీ కొంతమంది 4 సార్లు 5 సార్లు వచ్చారు, అయినా కానీ ఏం జరగలేదు.
ఇప్పుడు మాకు కొంచెం నమ్మకం ఉందన్న. మా ఈ ప్రజాప్రభుత్వం అని చెప్పారు కాబట్టి మేము ఇది ఫస్ట్ టైం వచ్చినాం, ఒకసారి వచ్చి చెప్పిపోయినాం. మాకు నమ్మకం అనేది కొంచెం దివ్య మేడం మీద, పై అధికారుల మీద మాకు నమ్మకం ఉంది. మా మినిస్టర్ మీద నమ్మకం ఉంది, ప్రజాప్రభుత్వం మీద నమ్మకం ఉంది, revanth reddy గారి మీద నమ్మకం ఉంది.
అవుతుందా?
కాబట్టి మేము పొద్దున 3 గంటలకు లేచి సూర్యాపేట నుంచి ఇక్కడికి వచ్చినామన్న. ఇంకోటి మాకు 33,000 రూపాయలు ఇస్తురన్న మాకు.
గత 7-8 సంవత్సరాల నుంచి. ఆ 33,000 రూపాయలే కంటిన్యూషన్ చేస్తున్నారు ఇప్పటిదాకా 2024 వచ్చేసరికి. అప్పుడు 50 రూపాయలు డీజిల్ ఉండే 33,000 రూపాయలు అంటే అప్పుడు చదువుకుని, కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో 100 రూపాయలు డీజిల్ దాటింది. ఇప్పుడు మాకు ఈఎంఐ కానీ డ్రైవర్ కానీ ఆ డీజిల్ కానీ అన్నీ మేము ఆ 33,000 రూపాయలలో జిఎస్టీ పోను మాకు 32,000 చేతికి ఇస్తున్నారు. 32,000లో డీజిల్ 10,000 రూపాయలు పోతే 22,000, 22,000లో ఒక 15,000 రూపాయలు ఈఎంఐ పోతే 8,000 గిట్ట మిగలట్లేవు. కాబట్టి మాకు 48-50 వేల మధ్యలో చేస్తే ఈ ప్రభుత్వానికి జీవితాంతం మా డ్రైవర్ అసోసియేషన్ తరఫున రుణపడి ఉంటాం. మా కుటుంబాన్ని వాళ్ళు గౌరవించినట్టు ఉంటుందన్న.
చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
భూపాలపల్లి, జయశంకర్ జిల్లా.
ఏంటండి ఏమైంది?
నా పేరు మారపల్లి మదనమ్మ. మేము కాంట్రాక్ట్ కింద పనిచేస్తాము, సింగరేణిలో చేస్తాము. మాకు 22 సంవత్సరాలు అవుతుంది చేయబట్టి 6,000 7,000 తోటే చేస్తున్నాము. మాకు జీతాలు పెరగాలని టీఆర్ఎస్ ప్రభుత్వం రెండుసార్లు గెలిచింది. మాకు పర్మనెంట్ చేస్తా అన్నాడు, మాకు ఇండ్లు అడుగు స్థలాలు ఇస్తా అన్నాడు, మాకు ఇండ్లు కట్టిస్తా అని అంటే మేము ఆయనకు రెండుసార్లు వేయవలసినాం. మాకు రూపాయి సాయం చేయలేదు కాబట్టి మేము మాకు జీతాలు సరిపోతలేదా అని మేము ధర్నాలు చేస్తే మమ్మల్ని కేసులు పెట్టిండు. కేసులు కూడా ఇంకా దిగలేదు, దెబ్బలు తాకినాయి, పోలీసులతో కొట్టిపించిండు. ఇక అట్లా అయితే ఆ ప్రభుత్వం ఉంటే మాకు న్యాయం జరగదని మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని మేము గెలిపించినాము. మాకు రేవంత్ అన్న కానీ సత్యన్న కానీ మాకు పర్మనెంట్ చేయాలి. మాకు సాలి సాలని జీతాలతో బతుకుతున్నాం, మా పిల్లలకు సరైన తిండి పెడతలేము కాబట్టి మేము ఇంత దూరం వచ్చి రిమాంటేషన్ ఇచ్చినాము. సింగరేణిలో ఓటాకు కలిపియాలి, మాకు ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి, అందరు కిరాయిలకు ఉంటారు, ఒంటరి మహిళలు ఉంటారు, అందరికీ న్యాయం జరగాలని సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులకు అందరికీ ఇప్పుడు 22 సంవత్సరాల సంధి కష్టపడతారు కాబట్టి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
మరి గత ప్రభుత్వం చేయలేనిది ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేయగలుగుతుంది అంటారా?
చేస్తుందని నమ్మకంతో వచ్చినాం, గెలిపించినాం.